ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే రామ్ సీత ఒడిలో పడుకుంటాడు. సీత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక సీతతో రామ్ ఇలా అంటూ ఉంటాడు, ఈరోజు మొత్తం ఇక్కడే ఇలాగే నీ ఒడిలో పడుకోవాలనుంది సీత అని చెప్పి అనగానే అప్పుడు సీత ఇలా అంటుంది, నాకేమీ అభ్యంతరం లేదు, కానీ పిన్ని వస్తే అని చెప్పి అంటుంది. వస్తే రాని, నాకేమీ భయం లేదు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇటు పక్క మహాలక్ష్మికి డౌట్ వచ్చి సీత వాళ్ళ ఇంటికి చూద్దాము రామ్ ఇక్కడ ఉన్నాడేమో అని చెప్పి వస్తూ ఉంటుంది గబగబా. పక్క సీత అంటుంది, నిజంగా మీ పిన్ అంటే మీకు భయం లేదా మామ అనగానే గౌరవం ఉంది అని చెప్పి అంటాడు రామ్. నిజంగా మీ పిన్ని వచ్చినా భయపడకుండా ఇలాగే పడుకుంటావా మామ అని చెప్పి అంటూ ఉంటుంది సీత. అంటాను అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నువ్వు ఊరికే అంటున్నావు, నాకు అర్థమైంది, మీ నిజంగా మీ పిన్ని కనుక వస్తే ఇక పరుగో పరుగు అని చెప్పి సీత నవ్వుతూ చెప్తూ ఉంటే అప్పుడు రామ్ అంటాడు, అబ్బా మంచి మూడ్లో ఉన్నాను, ఎందుకు ఊరికే మా పిన్నిని గుర్తు చేసి భయపెడతావు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. తర్వాత రామ్ అంటాడు, అబ్బా సీత మంచి మూడ్లో ఉన్నాను, ముద్దివచ్చు కదా అనగానే ఇక సీత రామ్కి ముద్దు పెడుతున్న టైంకి ఇక కరెక్ట్గా అదే టైంకి మహాలక్ష్మి వస్తుందన్నమాట. ఇక మహాలక్ష్మి వాళ్ళిద్దరిని ఆ సీన్లో చూసి షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతుంది.